కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతు వ్యవసాయ విధానాలను వ్యతిరేకిస్తూ బోయినపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ చొప్పదండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడిపల్లి సత్యం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో బోయినపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యవసాయ వ్యతిరేక విధానాలకు నిరసనగా రైతులందరి దగ్గర సంతకాల సేకరణ చేసి భారత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారికి, మన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజు గారు సౌందరరాజన్ గారికి వినతి పత్రం సమర్పించడానికి ఈరోజు బోయిన్పల్లి మండలంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సమావేశానికి విచ్చేసిన పెద్దలు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్మీపతి గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ సర్పంచ్ కూస రవీందర్ గారు,
డాడీ రాను కదా, రాను, లేట్ ఎందుకు రా? అది తలుపు షాప్ క్లోజ్ ఉంది సండే కదా. చూస్తాను కదా, చూస్తాను.
కొదురుపాక ఎంపీటీ సభ్యులు మిత్రులు బాలగొని శ్రీనివాస్ గౌడ్ గారు, తడగొండ ఎంపీటీ సభ్యులు మిత్రులు ఉయ్యాల శ్రీనివాస్ గౌడ్ గారు, కేడీసీసీ మాజీ డైరెక్టర్ పెద్దలు జంగమంజయ్య గారు, పోషమల్లయ్య గారు, కొండమల్లయ్య కొండమల్లయ్య గారు, లచ్చయ్య గారు, ఎల్లేష్ గారు, జనార్దన్ గారు, సంపత్ గారు, మహమ్మద్ గారు, బాబు, యువజన కాంగ్రెస్ నాయకులు వినోద్ రెడ్డి, ప్రశాంత్, ప్రవీణ్, ఆకుల అజయ్ మరియు అందరికీ ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ, నరసింహారెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నీ కూడా ఉందా మరి బ్లెస్సింగ్?
మనం చూస్తున్నాం రాష్ట్రంలో రైతులకు అండగా నిలవాల్సినటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, రైతు బాగు కోరుకుంటారని చెప్పే ముఖ్యమంత్రి గారు మొన్న నియంత్రిత వ్యవసాయ విధానం తీసుకొచ్చి రైతులందరూ అది నియంత్రిత వ్యవసాయం కంటే నిర్బంధ వ్యవసాయం అని అనుకోవడం తప్పదు. ప్రతి ఒక్కరూ సన్నవడ్లు వేయాలని చెప్పి అందరికీ చెప్పిండు. అందరం నిజంగా భయానికో భక్తికో ఆయన ఇస్తారన్న రైతు బంధు ఇయ్యడని చెప్పి భయానికి అందరూ కూడా నియంత్రిత సాగు పేరు మీద సన్నవడ్లు వేసిండు. సన్నవడ్ల వల్ల నాకంటే మీకే ఎక్కువ తెలుసు, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దాని దిగుబడి తక్కువ అవుతుంది. మామూలుగా దొడ్డు వడ్లు వేస్తే ఎకరానికి ముప్పై క్వింటల్ అవుతుంది, అంతేనన్న? సన్న వడ్లు వేస్తే ఎంత అవుతుంది? ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటల కంటే ఎక్కువ కాదు. దానికి పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది? దొడ్డు వడ్ల కంటే ఎక్కువ పెట్టుబడి ఉంటుంది.
ఇటు పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ. మరి సన్నవడ్లకు మన వ్యవసాయ కంతాలలో ఎట్లుంటుందంటే అనేక రోగాలు వస్తాయి. మనం చూసినాం, దోమపోటు వచ్చింది, అగ్గి తెగులు వచ్చింది. దురదృష్టవశాత్తు ఈసారి అతివృష్టి, అకాల వర్షాల వల్ల పంట మొత్తం దాదాపు సగానికి పైగా దెబ్బతిన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నుంచి, ఎప్పుడైతే దెబ్బతిన్న పంటలకు నష్టపోయిన రైతాంగానికి ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం అనేది మిగులు బడ్జెట్తో కూడుకున్నటువంటి రాష్ట్రం. ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు చాలా గొప్పగా చెప్తాడు, ఎవ్వరికి ఏ ఆపద వచ్చినా తెలంగాణనే మేము అవసరమైతే దేశాన్ని సాకే రాష్ట్రం అని చెప్తాడు. ఇలా రాష్ట్రంలో రైతులు ఇన్ని గోసలు పడుతుంటే ఏ ఒక్క రైతునన్నా ఆదుకున్నావా అని చెప్పి ముఖ్యమంత్రిని అడుగుతున్నాం. గతంలో ఉన్నటువంటి పంటల బీమా పథకాన్ని కూడా ఇవాళ లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి గారు గతంలో యాభై శాతం రైతు పంట బీమా కడితే కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం కట్టాలి. ఇప్పుడు ఎక్కడైనా పంటల బీమా పథకం వర్తిస్తుందా? ఎక్కడ కూడా పంటల బీమా పథకం మన రాష్ట్రంలో లేదు. రాష్ట్రంలో లేకుండా చేసిన ముఖ్యమంత్రి గారు. ఇంత నష్టం జరుగుతుంటే ఏ ఒక్క రైతుకు భరోసా లేకుండా, ఏ ఒక్క రైతును పరామర్శించలేదు, ఏ ఒక్క రైతుకు పరిహారం అందించలేదు. ఇలా నిజంగా రైతుకు ఇంత నష్టం జరుగుతుంటే రైతును ఏ విధంగా ఆదుకోవాలంటే సన్న రకాల వడ్లకు మీరు చెప్పినట్టు వేసినాం కాబట్టి రెండు వేల ఐదు వందల రూపాయలు మద్దతు ధర అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రైతుకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. రెండు వేల ఐదు వందల మద్దతు ధర సాధించేంత వరకు రైతుల పక్షాన కొట్లాడుతుంది.